గెలిచేసింది గెలిచేసింది, ముంబై టీం గెలిచేసింది. ఈ సీజన్ లో ఫస్ట్ విక్టరీని సాధించేసింది. అయితే డీసీ ప్లేయర్స్ చేసిన బ్యాటింగ్ చూస్తే ముంబైకి మరో ఓటమి తప్పదా అనిపించింది. కానీ మళ్ళీ ముంబై బౌలర్స్ స్ట్రాంగ్ గా కమ్ బ్యాక్ చేశారు, ఢిల్లీని ఓడించారు. అవును ఫ్రెండ్స్, ముంబై టీం ఇచ్చిన 234 పరుగుల భారీ టార్గెట్ ఛేదనలో ఢిల్లీ డేవిడ్ వార్నర్ వికెట్ ని త్వరగానే కోల్పోయినా Prithvi Shaw మాత్రం అద్దిరిపోయే షో చూపించాడు. అభిషేక్ పారెల్ తో కలిసి ఏకంగా 88 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. షా 3 సిక్స్లు 8 ఫోర్లతో 66 రన్స్ చేసి ముంబైకి ముచ్చెమటలు పట్టిస్తున్న టైంలో బూమ్ బూమ్ బుమ్రా అద్భుతమైన యార్కర్ వేసి షాని క్లీన్ బౌల్ చేశాడు. ఆ తర్వాత 41 పరుగులు చేసిన పారెల్ ని కూడా పెవిలియన్ కి పంపాడు బుమ్రా. వీరిద్దరిని అవుట్ చేసిన ఆనందం ముంబై టీం ఆస్వాదించక ముందే తుఫాన్ బ్యాటింగ్ ని అడ్డుకున్నామని సంతోషించే లోపే సునామీ బ్యాటింగ్ తో విరుచుకుపడ్డాడు stubbs. సిక్స్లతో వీర విహారం చేశాడు. stubbs కేవలం 25 బంతుల్లోనే 7 సిక్స్లు 3 ఫోర్లతో 71 రన్స్ బాదేసి not out గా ఉన్నాడు. చివరి వరకు ఢిల్లీని గెలిపించే ప్రయత్నం చేశాడు. బట్ తనకి ఇంకో ఎండ్లో ఎవ్వరి నుండి సహకారం లభించకపోవడంతో ఢిల్లీ 205 పరుగులు మాత్రమే చేయగలిగింది, 8 వికెట్స్ కోల్పోయి. ముంబై బౌలర్స్లలో గెరాల్డ్ కోట్జీ అత్యధికంగా 4 వికెట్లు కూల్చాడు. బుమ్రాకి 2 వికెట్లు దక్కాయి. షెఫర్డ్ ఒక వికెట్ తీశాడు. ఇక అంతకుముందు ముంబై బ్యాటింగ్ లో Rohit Sharma అద్దిరిపోయే బ్యాటింగ్ చేశాడు. 49 పరుగులు సాధించాడు. ఇషాన్ కిషన్ 42 రన్స్ కొట్టాడు. Tim David 21 బంతుల్లోనే విధ్వంసకర బ్యాటింగ్ తో 45 పరుగులు బాదాడు. ఇక Romario Shepherd చివరి ఓవర్లో చూపించిన విశ్వరూపం ఇప్పుడప్పుడే ఎవ్వరు ఎవ్వరు మర్చిపోలేరు. షెఫర్డ్ చెలరేగి కేవలం 10 బంతుల్లోనే ఏకంగా 39 రన్స్ దంచి పడేశాడు. వీళ్ళ అరాచకం వల్లే ముంబై టీం 234 పరుగుల భారీ స్కోర్ సాధించగలిగింది. ఆ తర్వాత ఢిల్లీని 29 పరుగుల తేడాతో ఓడించి ఈ సీజన్లో మొదటి విజయాన్ని అందుకుంది. వరుసగా 3 ఓటములతో ఉన్న ముంబై ఈ మ్యాచ్ తో గెలుపు బాట పట్టింది. ముంబై టీం కి ఇలా జరగడం మొదటిసారేం కాదు. 2014లో కూడా ఫస్ట్ 3 మ్యాచ్లు ఓడిపోయి ఎలిమినేటర్ వరకు వచ్చింది. ఇక 2015లో అయితే ఫస్ట్ 3 మ్యాచ్లు ఓడిపోయినా ఆ సీజన్ టైటిల్ ని దక్కించుకుంది. ముంబై టీం ఎప్పుడు ఛాంపియన్ టీమే కాబట్టి అస్సలు తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇక ఇప్పటి నుండి ఈ సీజన్ లో ఎలా విజృంభిస్తుంది అన్నది చూడాలి. మరి ముంబై టీం కి ఈసారి టైటిల్ ని దక్కించుకునే సత్తా ఉందంటారా?